అందరికీ నమస్కారం అండి. మా వీక్షకులకు స్వాగతం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, చాలా కొత్త మంచి విషయాలు తెలుస్తాయి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని దృష్టిలో మొట్టమొదటి నిజాయితీపరుడు, దేవుని మనస్సును ఎరిగిన, దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి ఏబెల్. పరిశుద్ధ గ్రంథంలో ఏబేలును గూర్చిన విషయాలు తక్కువగా రాయబడినప్పటికీ ఏబేలు అర్పణ నిజాయితీ విశ్వాసమును బట్టి చాలా విషయాలు, ఎక్కువ విష మంచి విషయాలు నేర్చుకోగలము. ఏబేలు అర్పణ ఆదికాండము నాలుగవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదవ వచనములు గమనించినట్లయితే, ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కనెను. యెహోవా దయ వలన నేనొక మనుష్యుని సంపాదించుకున్నాను అనెను. తర్వాత ఆమె అతని తమ్ముడగు ఏబేలును కనెను. ఏబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. ఇక్కడ ఒక విషయం గమనించినట్లయితే దేవుని సృష్టిలో ఆదాము అవ్వలు మొట్టమొదటి వారు. వారికి కలిగిన సంతానం కయీను, హేబేలు. అయితే దేవుని యొక్క గొప్పతనము అర్పణను గూర్చి తన పిల్లలకు వారు చెప్పి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఉన్నది నలుగురు మాత్రమే, ఆదాము, హవ్వ, కయీను, ఏబేలు. అయితే కొంతకాలం తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా ఏబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను యెహోవా లక్ష్యపెట్టలేదు. ఇక్కడ ఏబేలును ఏబేలు యొక్క అర్పణను దేవుడు అంగీకరించాడు, కానీ కయీను కయీను యొక్క అర్పణను అంగీకరించలేదు. హేబేలు గొర్రెల కాపరి కావున తన గొర్రెల మందలో మొదట పుట్టిన వాటిని దేవునికి అర్పించాడు. సాధారణంగా జంతువులలో మొదటి సంతానం చాలా ఆరోగ్యంగా, బలంగా, పుష్టిగా, ఎలాంటి లోపం లేకుండా పుడతాయి. అందుకే హేబేలు తన గొర్రెల మందలో నుంచి తొలిచూలు కొవ్విన వాటిని అర్పించెను.
దేవుని దృష్టిలో ఇక్కడ గమనించినట్లయితే హేబెల్ అర్పణ అనేది శ్రేష్టమైనదిగా అంగీకరించాడని గమనించవచ్చు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం మొత్తంలో కూడా దేవుని ఆజ్ఞ నడిపింపు లేకుండా ఏ ప్రవక్తలు, ఏ వ్యక్తి కూడా తన మంచి క్రియలను చేయలేదు. కానీ హేబెలు మాత్రం దేవుని ఆజ్ఞ కంటే ముందుగా తన శ్రేష్టమైన అర్పణను ఇచ్చెను. పరిశుద్ధ గ్రంథంలో గమనించినట్లయితే దేవునికి ఇష్టమైన వాటిని ప్రవక్తలకు ముందుగానే తెలియజేసేవాడు. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం, ప్రతి తొలిచూలు పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠించవలెను, వానిలో మగ సంతానము యెహోవాదగును. శ్రేష్టమైన అర్పణను గూర్చి దేవుడు చెప్పునది ఏమనగా లేవీకాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము, మరియు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను. లేవీకాండము ఇరవై రెండు పంతొమ్మిది వచనంలో వాడు అంగీకరింపబడినట్లు గోవులలో నుండి అయినను గొర్రె మేకలలో నుండి అయినను దోషము లేని మగదానిని అర్పింపవలెను. అలాగే ఇరవై వచనంలో గమనించినట్లయితే దేనికి కలంకముండునో దానిని అర్పింపకూడదు, అది మీ పక్షంగా అంగీకరింపబడదు అని రాయబడుతుంది. అంతేకాదు, దేవునికి అర్పించే వాటిలో ఉండకూడని విషయాలు కూడా వివరించడం జరిగింది. ఇరవై రెండవ వచనంలో గమనిస్తే గ్రుడ్డిదేమి, కుంటిదేమి, కొరత గలదేమి, గడ్డలు గలదేమి, గజ్జి రోగము గలదేమి, చిరుగుడు గలదేమి, అట్టి వాటిని యెహోవాకు అర్పింపకూడదు. వాటిలో దేనిని బలిపీఠం మీద యెహోవాకు హోమము చేయకూడదు అని దేవుడు ఆజ్ఞాపించినప్పటికీ మనము కొన్నిసార్లు దేవునికి వ్యతిరేక క్రియలు చేసినా కూడా దేవుని నిందిస్తూ ఉంటాము. అందుకే మలాకీ గ్రంథంలో ఈ విధంగా రాయబడింది. గమనిస్తే మలాకీ గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో, నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచితిమని మీరందురు. కానీ ఆదికాండము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో గమనించినట్లయితే హేబేలు దేవుని మనస్సును మొట్టమొదట గ్రహించి తన మందలో నుంచి తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా ఏబేలును ఏబేలు యొక్క అర్పణను లక్ష్యపెట్టెను, అంగీకరించాడు. కానీ కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. దేవుడికి హేబేలు యొక్క శ్రేష్టమైన అర్పణ, నిజాయితీ, విశ్వాసము నచ్చింది. కానీ దేవునికి కయీను యొక్క అర్పణ నిర్లక్ష్యమైన అర్పణ, అవిశ్వాసము, అసూయ నచ్చలేదు. ఎందుకంటే అర్పించు వాటికంటే అర్పించు మనిషి ముఖ్యము. అర్పించు వాటికంటే అర్పించు మనస్సు కూడా ముఖ్యం. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో అలాగే తొమ్మిదవ వచనంలో గమనించినట్లయితే కయీను తను మిక్కిలి కోపముతో తన తమ్ముడైన హేబేలు పొలములో ఉన్నప్పుడు మాట్లాడాలని మోసపూరితముగా కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా ఉన్నాడని కయీనును అడగగా అతడు నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. అందుకే దేవుని యందు విశ్వాసము నిజాయితీగా ఉన్నట్లయితే మన స్వరాన్ని మరణించిన తర్వాత కూడా మనము దేవునితో మాట్లాడితే ఆయన వింటాడు అని ఈ సందర్భము పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఇది పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయాన్ని, ఈ సందర్భాన్ని రాయబడినప్పటికీ ఇది కొంచెము అతిశయోక్తిగా అనిపించిన బైబిల్ గ్రంథంలో లేదా పరిశుద్ధ గ్రంథంలో రాయబడినది. ఇక్కడ గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనము, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందిన తర్వాత ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. మనము దేవునికి నిజంగా ఏమి ఇవ్వాలి, ఏ ఎలా ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటాం. అది మనం మీకా గ్రంథంలో గమనించినట్లయితే మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వచనము, ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా అని ఒక అనుమానం ఉండవచ్చు. కానీ అందుకు పరిశుద్ధ గ్రంథంలో దేవునికి మానవులుగా మనము అర్పించవలసినది ఏదనగా లేదా ఏమనగా మీకా గ్రంథంలో క్లియర్గా రాయబడింది. మీకా గ్రంథం ఆరవ అధ్యాయము ఎనిమిది వచనంలో, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము ఆరో వచనము, నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకిష్టం. అంతేకాకుండా ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములలో గమనించినట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. చివరిగా దేవుని గూర్చిన గొప్పతనము పూర్తిగా తెలియక పోయినను హేబెలు దేవుని ఆరాధించెను. ఆయనకు తెలిసింది దేవునికి నిజాయితీగా విశ్వాసము ఉంటూ శ్రేష్టమైన అర్పణ చేయడం మాత్రమే. దీనిని గూర్చి యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనంలో గమనిస్తే, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అంటే పాత నిబంధనలో యెహోవా దేవుడు కంటికి కనిపించకపోయినప్పటికీ ఎంతో నిజాయితీగా విశ్వాసముండి బలి అర్పణలు చేసేవారు. క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు తనను తాను రిక్తునిగా చేసుకొని మన పాప పరిహార్థమై శిలువ పైన బలియాగం చేసుకున్నాడు. అందుకనే లేఖనంలో ముందుగానే రాయబడినది, మన రక్షణ యూదుల నుండియే వచ్చును. అనగా యూదుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు ద్వారానే మనకు నిజమైన రక్షణ కలుగుచున్నది అని రాయబడినది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని కొత్త విషయాలు కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.